Hi hello welcome to my channel Chitti Mancherial vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే వారణాసిలో శివయ్య దర్శనం అయ్యాక భోజనం చేసుకుని డైరెక్ట్ ఘాట్స్ చూడడానికని ఇలా వచ్చేసాము. 84 ఘాట్స్ ఉన్నాయంట. వాటిని నడుస్తూ ఒక్కో ఘాట్ని అయితే చూడలేం కదా, అందుకని బోట్ మాట్లాడుకున్నాము. బోట్లో అయితే అందరం ఎక్కి కూర్చుని ఇంకా ఘాట్స్ వైపు చూస్తూ వెళ్తున్నాము. ఒక్కో ఘాట్కి ఒక్కో ప్రత్యేకత, చాలా బాగుంది నిజంగా. రెండు కళ్ళు సరిపోవట్లేదు. అక్కడ మనకి బోట్లో తీసుకెళ్లే వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు. కాకపోతే వాళ్ళ భాష మాకు రాదు, నా భాష వాళ్ళకి రాదన్నట్టు అయిపోయింది. హిందీ వచ్చిన వాళ్ళేమో అంతో ఇంతో చెప్తుంటూ వినుకుంటూ వెళ్ళా. కాస్త అర్థమయ్యి అర్థమవ్వక ఓకే చూడ్డానికైతే బాగుంది కదా అనుకుంటున్నా. అంతలోనే హరిశ్చంద్ర ఘాట్కు వచ్చేసామా. ఇక్కడ కూడా నిత్యం శవాలను కాలుస్తూనే ఉంటారంట. దీని తర్వాత ఇంకొకటి ఏంటి, మణికర్ణికా ఘాట్. దానికి మరో పేరు మహాశ్మశానం అని కూడా అంటారంట. అక్కడైతే 24 అవర్స్ శవాలు కాలుతూనే ఉంటాయి. ట్రైన్స్లో అంటే ట్రాన్స్పోర్ట్లో కూడా శవాలు వస్తూనే ఉంటాయంట ఇక్కడికి. అనాథ శవాలు మేబీ ఏమైనా కావచ్చు. 24 అవర్స్ అయితే ఇక్కడ శవాలు కాలుతూనే ఉంటాయి నిత్యం. అంటే మహాశ్మశానం అని పేరు అందుకే వచ్చిందేమో. శివపార్వతులు ఇక్కడ వచ్చి స్నానం చేసేవారంట. ఇక్కడ ఒక గుడి ఒక వైపుగా వంగి ఉంది కదా, దానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అది అమ్మ ప్రేమకు నిదర్శనంగా నిలిచిన గుడి అన్నమాట. ఒక అతను మేబీ రాజు అయి ఉంటాడు, తెలీదు నాకు సరిగ్గా అర్థం అవ్వలేదు వాళ్ళు చెప్పింది. కానీ ఆ టెంపుల్కి మాత్రం అంత గొప్ప చరిత్ర ఉంది. అమ్మ ప్రేమని ఎవ్వరు దేనితో కూడా పోల్చలేరు, తగ్గించడానికి వీలు కాదు, వాళ్ళని రుణం తీర్చుకోలేరు అనే దానికి ఆ టెంపుల్ కట్టించారు. ఇక్కడ ఉన్న మెట్లు అన్నీ శివాలయానికి వెళ్ళే దారి. అంటే డైరెక్ట్ శివ దర్శనం తర్వాత మనం ఆ దారిలో నుంచి ఘాట్స్ చూడడానికి రావచ్చు. కానీ ఒకరోజైతే సరిపోదండి, నిజంగా చెప్తున్నా. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం తీరిక చేసుకొని హడావిడిగా అస్సలు వెళ్ళొద్దు. తీరిక చేసుకోండి. 2 నుంచి ఒక 5 రోజులు ఉండేలా ప్లాన్ చేసుకోండి. అన్నీ ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి, ఎంతో చరిత్ర ఉంది ఇక్కడ. అన్నీ తెలుసుకోవాలి అంటే నిజంగా ఒక 5 డేస్ అయినా మినిమం, అది అంతే, మినిమం 5 డేస్ అయినా స్పెండ్ చేయాలి. అంత బాగుంది. వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉన్నాయి. నిజంగా కలుషితంగా అంటారు కదా, కలుషితమైన వాటర్ అని, అలా అయితే ఎక్కడ నాకు కనిపించలేదు. చాలా తేటగా భలే ఉన్నాయి నీళ్ళు మాత్రం, బాగున్నాయి. చూడండి అందరూ ఎంత హ్యాపీగా తిరుగుతున్నారో. ఘాట్స్ దగ్గర అంటే మెట్ల దగ్గర కావచ్చు, బోట్లో కావచ్చు, ఎక్కడ చూడు జనాలు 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 ఉన్నారు. మాకైతే అస్సలు టైం సరిపోలేదు. చాలామంది ఉన్నాము, పిల్లలు ఉన్నారు కదా, ఎక్కడ కూడా ఉండలేకపోయాము. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కవర్ చేసుకొని రావాలి అనే ఉద్దేశంతో అన్నీ ఏదో చూసామా అంటే చూసామన్నట్లు అయిపోయింది. కానీ నా మనసులో మాత్రం అలాగే ఉండింది, ఎప్పటికైనా మళ్ళీ వెళ్ళాలి వారణాసి, అక్కడ ఉండాలి, ఒక 5 డేస్ అయినా స్పెండ్ చేసి అన్నీ తృప్తిగా హ్యాపీగా చూసి రావాలి అని మాత్రం నా మనసులో అలా ఉండిపోయింది. చూడాలి, నాకు మళ్ళీ ఆ శివయ్య దర్శనం ఎప్పుడు జరిగిద్దో, ఆ శివయ్య నన్ను ఎప్పుడు పిలిపించుకుంటాడో అక్కడికి అని ఎదురు చూస్తున్నా నేను. ఇంకా మళ్ళీ నాకు ఆ అవకాశం ఎప్పుడు వస్తుందా అని.
బోట్లో ప్రయాణం అయిపోయింది.
అయితే మొత్తం ఘాట్స్ అన్నీ కవర్ చేసేసుకొని ఇంకా రిటర్న్ అయ్యాము. ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నకి పిండ ప్రదానం చేస్తారంట. సో అది చేపించుకున్న తర్వాత మళ్ళీ స్నానాలు అవి ఉంటాయి కదా ఆయనకి, పిండ ప్రదానం తర్వాత స్నానం అవి చేసి ఇంకా మళ్ళీ అయోధ్యకి బయలుదేరుతాము.
అభిప్రాయం చెప్పారు.
చెప్పు బాబాయ్.
పొద్దున్న తాగిన చిప్ప చాయ్ బాగుంది కానీ ఇప్పుడు తాగిన గ్లాస్ చాయ్ బాగాలేదు.
కాదు, పొద్దునని దర్శనం
ఇక అయితే తర్వాత చెప్పుకుందాం.
అది ఇంత పడుకుంటుంది.
ఇంత పొడుగు ఉంటుంది.
నువ్వు చెప్పుమా.
చాలా ఇబ్బంది పడ్డాము, అయినా కూడా దేవుణ్ణి నేను చూసిన అదే సంతృప్తి ఫుల్.
చాయ్ గురించి అడిగిన.
చాయ్ నా బాగుంది, నాకు నచ్చింది, చాలు అంత స్వీట్.
నీళ్ళు.
ఇక తలనొప్పి కోసం తాగినా కానీ అంత బాగాలేదు.
డాడీ.
మీలు మీలు డాడీ.
డాడీని అంత దగ్గర నుంచి తీసట్లా.
అరే అది బ్లర్ వస్తుందంటే.
అది మొత్తం నువ్వు జూమ్ చేసి మొహాన్ని కళ్ళని అన్ని తీస్తాను.
పొద్దున్న టీ నచ్చింది కానీ ఇప్పటిది నచ్చలేదు.
షేమ్ బాబాయ్ బాబాయ్.
ఓకే, ఇప్పుడు ఘాట్స్ అన్ని చూసిరు కదా, మీ అభిప్రాయం చెప్పండి.
అంటే చాయ్ మంచిగా ఉన్నది. టీ అంటే ఎట్లుంది?
అంత దగ్గర పెట్టుకుని
బాగున్నది. కాశీ చూడాల్సిందే, చూసి తరించాల్సిందే.
మీరు పిన్ని గారు?
చాలా మంచిగా ఉన్నది.
నెక్స్ట్.
అక్కయ్య గారు, తమ్ములం గారు తీసుకోండి, చెప్పండి తమ్ములం గారు మీ అభిప్రాయం.
తాగలేదు కానీ శాండ్ చాయ్ తాగాలని ఉన్నది.
శాండ్
అన్న ఇసుకలో తందూరి.
అదే తందూరి షాయి.
అది కుండలో పెట్టి ఇట్లా పోస్తారు చూడండి, అది వేడి
ఎక్కడది?
ఇక్కడ ఎక్కడైనా ఉంటుంది. ఆడ కుండలనే మట్టిలో పెడతారు. వేడి కప్పులన్నీ మట్టిలో వేడి చేసి అలా పోస్తారు వెంటనే.
మట్టి దాని మీదనే రొట్టె చేసుకుంటాను.
కొంచెం
అది కూడా చేస్తే అంటే అన్ని మట్టి తినిపించేది.
గుడికి పోయినాం కదా, అక్కడ నువ్వు అన్ని చూసినావా?
అవును,
ఏమైనా మిస్ అయినావా? నీ ఆలోచన, నీ అభిప్రాయం చెప్పు.
ఈ మాష్ మొహాలను ఏం చెప్తారు నా అందగని.
మిస్ అయినాం. అన్న పడుతుంది, అందుకే వెళ్ళలేకపోయాం.
విశాలాక్ష్మి అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు వెళ్ళలేకపోయినాం.
అన్న గటు కాదురా ఇట్లా.
ఘాట్స్ నుంచి బయటికి వచ్చేసి కాస్త టీ తాగేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. ఆ పిక్స్ అయితే మీరు చూస్తున్నారు. Please like, share, subscribe.